చాలామంది బెండకాయలు అంటే జిగురనేసి తినడానికి ఇష్టపడరు. కానీ బెండకాయ తినడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఈ బెండకాయలు వేపుడు చేసుకొని తినచ్చు, కర్రీ చేసుకోవచ్చు, పులుసు చేసుకోవచ్చు. చాలామంది వాటర్లో వేసి నానబెట్టి రాత్రంతా ఉదయాన్నే ఆ వాటర్ తాగుతారు. అలా కూడా చాలా ప్రయోజనాలు ఉన్నాయి. దీనివల్ల రక్తం శుద్ధి అవుద్ది, పేగులు శుభ్రం అవుతాయి, బీపీ, షుగరు అలాంటివన్నీ తగ్గుతాయి అన్నమాట. తర్వాత ఫైబర్ అధికంగా ఉంటుంది, రోగనిరోధక శక్తి పెరుగుతుంది, ఎముకలు పటిష్టత కూడా ఉంటుంది అన్నమాట. ఇంకా చాలా ప్రయోజనాలు ఉన్నాయి. నేను బెండకాయ ఫ్రై ఎలా చేస్తానో చూడండి. నూనె అనేది బాగా మరిగాక పోపులు, ఉల్లిపాయలు అన్నీ వేసి వేయించాలి. ఎప్పుడైనా మనం ఉల్లిపాయలు త్వరగా వేగాలంటే కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసి వేయించడం వల్ల ఉల్లిపాయ అనేది త్వరగా వేగుతుంది. ఇలా ఎర్రగా వేగిన దాంట్లోనే కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేయాలి. ఇలా బాగా వేగాక బెండకాయ ముక్కలు వేయాలి. ఈ బెండకాయలు అనేవి ఎప్పుడు లేతవే తీసుకోవాలి. లేతవి తీసుకోవడం వల్ల కూర అనేది టేస్టీగా ఉంటుంది. ముదిరిపోయినవి వేస్తే కూర అంత టేస్టీ ఉండదు. తర్వాత బెండకాయలోని ఎప్పుడు వాటర్ అనేది వేసి ఉడికించకూడదు. కావాలంటే మీకు కొంచెం మజ్జిగ పలచగా కలిపి ఆ మజ్జిగని వేసి మూత పెట్టుకుంటే కొంచెం మెత్తగా మగ్గుతాయి. ఇలా ఒక్కసారి మగ్గాక కొంచెం లైట్గా మజ్జిగ వేద్దాం. మజ్జిగ వేయడం వల్ల జిగురు అనేది రాదు. కొంచెం కారం వేసుకోవాలి. వేసాక బెండకాయ ఫ్రై రెడీ. గుమగుమలాడే బెండకాయ ఫ్రై రెడీ.